Welcome back to my channel Shivaganga food and Ayurveda vlogs అండి. నేను మీకు ఈరోజు టమాటా పచ్చడి చూపిస్తున్నానండి. టమాటా పచ్చిమిర్చి పచ్చడి చాలా బాగుంటుందండి, టేస్టీగా. ఒక 3 టమాటాలు తీసుకున్నానండి పెద్దవి. దానికి ఒక మనము కారం కొందరు తక్కువ తింటారండి, కొందరు ఎక్కువ తింటారండి. మేము ఎక్కువ తింటాం కాబట్టి ఇన్ని పచ్చిమిర్చి తీసుకున్నాను. కాస్త కొత్తిమీర, ఎల్లిపాయలు. అయితే మనము ముందుగా పచ్చిమిర్చిని వేయించుకోవాలి. పచ్చిమిర్చికి ఒక ప్యాన్ పెట్టినా అండి. పచ్చిమిర్చి వేసేసుకోవాలి మనము. అయితే ముందుగా పచ్చిమిర్చి దాంట్లో వేసిన తర్వాత మనం తగినంత ఆయిల్ పోసుకోవాలండి. పచ్చిమిర్చి సిమ్ మీద వేగుతూ ఉండాలండి. ఈ లోపల మనం టమాటా ముక్కల్ని కొత్తిమీర కోసి రెడీ పెట్టుకోవాలి. కాస్త వేగాలండి. ఈ రకంగా వేయించుకోవాలి పచ్చిమిర్చిని. వేయించిన తర్వాత మిక్సీలో వేసేసుకోవాలండి. ఇప్పుడు ఇంకాస్త ఆయిల్ పోసుకోవాలండి మనం. ఇలా ఆయిల్ పోసి కాగిందండి. ఇప్పుడు మనం ఈ టమాటా ముక్కల్ని మనము ఆయిల్లో వేయించుకోవాలి.
పచ్చిమిర్చి కొంచెం చల్లారిందండి. దీంట్లో ఇప్పుడు మనము ఎల్లిపాయలు వేసుకోవాలి. ఎల్లిపాయలు వేసుకొని తగినంత సాల్ట్ వేసుకోవాలండి. టీ స్పూన్కి కొంచెం తక్కువగా సాల్ట్ వేసుకోవాలి. ఈ లోపల ఇవి మగ్గుతూ ఉంటాయండి. టమాటా ఉడికేటప్పుడు మంచి స్మెల్ వస్తుందండి టమాటా పచ్చిది నూనెలో ఉడుకుతుంటే. ఇప్పుడు చక్కగా టమాటా ఉడికిందండి. పొయ్యి ఆఫ్ చేసుకోవాలి మనము. ఇప్పుడు దీన్ని ముందుగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీలో మనము పచ్చిమిర్చిని ఇలా మెత్తగా కాకుండా బద్దలు బద్దలుగానే పట్టుకోవాలండి. దీంట్లో ఇప్పుడు మనం టమాటాని, ఉడికించిన టమాటాని వేయాలి. టమాటా మొత్తం వేసినాక ఒక్కసారి ఒక్క రౌండ్ దింపాలండి. ఎక్కువ దింపితే మెత్తగా అయిపోతుంది. టమాటా పచ్చడి రెడీ అయింది. పచ్చిమిర్చి టమాటా పచ్చడి రెడీ అయిందండి. ఇప్పుడు చివరిన కొత్తిమీర వేసుకోవాలి. పచ్చి కొత్తిమీర వేయాలి, వేయించొద్దు ఇది. వేసి మళ్ళీ ఒక్కసారి కొంచెం లైట్గా దింపాలి. టమాటా పచ్చడి సిద్ధమైపోయిందండి. దీన్ని మనము వేడివేడి దోశలలో కానీ ఇడ్లీలలో కానీ వేడివేడి అన్నంలో కానీ వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి తింటే మళ్ళీ మళ్ళీ మీరు వదిలిపెట్టరు, అంత బాగుంటుంది అన్నమాట. నెయ్యి పోసుకొని వేడి అన్నంలో తింటే కూడా చాలా బాగుంటుందండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఉంటానండి మరి, బాయ్.